దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆనాడు శిష్యులతో మాట్లాడి ఉన్నాడు, ఇదే మాట శిష్యులతో చెప్పి ఉన్నాడు. ఆ మాటనే మరలా ఈరోజు మీతో చెప్పుచూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, ప్రార్ధన వలననే సాధ్యము. ఏంటి ప్రార్ధన వలననే సాధ్యము? మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు ఆయన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ శిష్యులు అంటూ ఉన్నారు, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి అని యేసు ఏకాంతంగా ఉన్నప్పుడు అడుగుతూ ఉన్నారు. అడుగుతున్నప్పుడు ఆ శిష్యులతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఏ ఏ కార్యము జరగాలన్నా ప్రార్థన, ప్రార్థన వలననే ఆ ఇక్కడ దయ్యము వెళ్ళిపోయింది. ప్రార్థన వలననే నీ జీవితంలో కార్యము జరుగుతుంది. కాబట్టి దేవుడు చెప్పినట్టుగా ప్రార్థన వలననే సమస్తము కూడా సాధ్యము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీ కొరకు నీవు ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? నీ కుటుంబము కొరకు నీవు ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? నీ భవిష్యత్తు కొరకు నీవు ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? ప్రార్థన చేయనప్పుడు అవన్నీ కూడా నీ జీవితంలో ఎలా జరుగుతవి? అని దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? ప్రార్థన వలననే సాధ్యము అంటూ ఉన్నాడు. నీ జీవితంలో మేలు జరగాలంటే ప్రార్థన. నీ జీవితంలో దేని వలన అన్ని సాధ్యమైతాయో దాన్ని నువ్వు ప్రక్కన పెట్టి అసాధ్యమైన దాన్ని పట్టుకొని, నా జీవితంలో ఎందుకు ఇలా ఉంటుంది, నా జీవితంలో దేవుని కార్యం ఎందుకు జరగడం లేదు అని చెప్పేసి అని శిష్యుల వలె నీవు కూడా మాట్లాడుతూ ఉన్నావు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కొంతమంది యొక్క భక్తులని దేవుడు మన ముందు పెట్టి ఉన్నాడు. యెహోషువ ప్రార్థన చేయగా సూర్యచంద్రులు ఆగిపోయిన దేవుని బిడ్డలారా. సంఘము ప్రార్థన చేయగా పేతురు చెరసాల నుండి బయటకు రావడం జరిగింది. అలాగే ఏలియా ప్రార్థన చేయగా ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బలినంతటిని కూడా కాల్చివేసి ఉన్నాయి. అదేవిధంగా యేసు ప్రార్థన చేయగా ఐదు రొట్టెలు రెండు చేపలను దేవుని బిడ్డలారా ఐదు వేల మందికి పంచగా ఇంకా మిగిలినవి. అదే రీతిగా మోషే ప్రార్థన చేయగా యుద్ధములో విజయము కలిగి ఉంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన వలనే సాధ్యం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ప్రార్ధన వలననే సాధ్యము. నువ్వు ప్రార్థన చేయి, నీ సమస్య నిలిచిపోతూ ఉంది. నువ్వు ప్రార్థన చేయి, నీకు విడుదల కలుగుతూ ఉంది. నువ్వు ప్రార్థన చేయి, సాతాను గాడి మీద నీకు విజయము కలుగుతూ ఉంది, నీకు విడుదల కలుగుతూ ఉంది. అన్ని విధాలుగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యము జరిగించి నీకు విజయము రావాలి, నువ్వు సంతోషముగా ఉండాలి, ఆనందముగా ఉండాలి, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే సమస్తం కూడా సాధ్యమయ్యేది ప్రార్ధన వలననే. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రారంభించు ప్రార్థన, దేవుని యొద్ద నుండి వచ్చే విజయమును, ఆశీర్వాదమును నీవు పొందుకుందువుగాక. ఆమేన్.